Friends, ఈ IPL సీజన్లో దుమ్ము రేపుతూ దూసుకెళ్తున్న రాజస్థాన్ రాయల్స్కు ఊహించని షాక్ ఇచ్చింది Delhi Capitals. Delhi Capitals versus Rajasthan Royals మధ్య జరిగిన మ్యాచ్లో 20 పరుగుల తేడాతో రాజస్థాన్ని ఓడించింది ఢిల్లీ. భారీ స్కోర్లు నమోదవుతున్న ఈ మ్యాచ్లో రాజస్థాన్ కెప్టెన్ sanju samson 86 పరుగులతో ఒంటరి పోరాటం చేసినప్పటికీ జట్టుకు విజయాన్ని అందించలేకపోయాడు. ఇక ఈ మ్యాచ్లో అతడి అవుట్పై వివాదం చెలరేగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సంజుకు ఊహించని షాక్ తగిలింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ఢిల్లీతో గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి, దానికి తోడు అంపైర్ల తప్పుడు నిర్ణయం వల్ల బలైన బాధలో ఉన్నాడు sanju samson. ఈ క్రమంలోనే మరో ఊహించని షాక్ తగిలింది శాంసన్ కి. తన అవుట్ పై అంపైర్లతో వాదనకు దిగినందుకు క్రమశిక్షణ చర్యలో భాగంగా శాంసన్ కు మ్యాచ్ ఫీజులో 30% కోత విధించారు నిర్వాహకులు. తన క్యాచ్ పట్టే క్రమంలో ఢిల్లీ ఫీల్డర్ shai hope కాలు బౌండరీ లైన్ కు తాకినట్లు రిప్లేలో స్పష్టంగా కనిపించింది. కానీ థర్డ్ ఎంపైర్ మాత్రం శాంసన్ ను అవుట్ గా ప్రకటించాడు. దీంతో సహనం కోల్పోయిన సంజు అంపైర్లతో వాగ్వాదానికి దిగాడు. ఇది టోర్నీ నిబంధనలకు విరుద్ధం కావడంతో అతడిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు IPL నిర్వాహకులు. దీంతో ఇప్పటికే ఓటమి బాధ, తప్పుడు అవుట్తో బాధలో ఉన్న sanju samson కు ఇది ఊహించని షాక్ అనే చెప్పాలి. ఫ్రెండ్స్, మరి శాంసన్ కు మ్యాచ్ ఫీజులో కోత విధించడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.